హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Poori with chole curry. ఈ రెండు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ నేను 2 కప్స్ తెల్ల శనగలు తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకుని ఒక హాఫ్ డే నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇట్లా కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని మనం ఉడికించి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత పూరీ కోసం అని చెప్పేసి ఇక్కడ నేను పిండి కలుపుకుంటున్నాను. ఒక 2 కప్స్ పిండి తీసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ సూజీ యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుని మనం పిండి కలిపి పెట్టుకోవాలి. మనం పిండిని ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ ముందు, 1 అవర్ ముందు అట్లా నానబెట్టి పెట్టుకుంటే పూరి చాలా సాఫ్ట్గా బాగా పొంగుతాయి. ఇంకా తర్వాత చోలే కర్రీ కోసం అని చెప్పేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను సరిపడినంత. ఇంకా దాంట్లో బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నాను, చెక్క లవంగా యాడ్ చేసుకున్నాను. ఇంకా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకుని వేపుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇది నేను ఇంట్లోనే చేసుకున్నదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇంక ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక తర్వాత దీంట్లో 1 టమాటో యాడ్ చేసుకున్నాను. ఇంక ఇది ఒకసారి కలుపుకొని దీంట్లో సాల్ట్ వేసుకొని మనం మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ఉరికనే ఉడికిపోతుంది అనమాట. కావాలంటే ఆనియన్ టమాటో మిక్సీలో వేసుకునే వేసుకోవచ్చు, నేను అలా ఏం చేయలేదు. సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే ఉరికనే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు మనం ఇలా గెరిటతో ఇలా అనుకుంటే మెదుపుకున్నట్టు అనుకుంటే ఉరకనే బాగా గుజ్జుగా పేస్టీగా వస్తుంది అనమాట. ఇంకా అందుకని అలా చేసుకున్నాను. ఇంకా తర్వాత 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. 2 tea spoons red chilli powder add చేసుకున్నాను. ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ అదేమి యాడ్ చేయలేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ రెడ్ చిల్లీ పౌడర్తోనే చేసుకున్నాను అనమాట ఈ చోలే కర్రీని. స్పైస్ ఇంకా రెడ్ చిల్లీ పౌడరే అనమాట. ఇంకా తర్వాత ఇవి కూడా కొంచెం ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చోలేని యాడ్ చేసుకోవాలి. ఇంకా అవి యాడ్ చేసుకుని ఇంకా దీంట్లో మనం ఇంకా ఈ పేస్ట్ అంతా కలిసేంత ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు చోలే కర్రీ లిక్విడ్గా ఉంటే చాలా బాగుంటుంది. అందుకని నేను మనం చోలేని ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే విడిగా వాటర్ అయినా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొంచెం లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంక ఇక్కడే మనం సాల్ట్ చూసుకొని ఇంకా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఇంక మనం మూత పెట్టుకొని చోలే కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఇంకా అప్పుడు ఒకసారి ఉడికిపోయిన తర్వాత మనం ఇలా గెరిటతో ఒక 2-3 టైమ్స్ ఇట్లా అనుకున్నామంటే ఊరికనే మెత్తగా అయిపోతాయి. కొంచెం గుజ్జుగా కొంచెం చోలేగా ఉంటే బాగుంటుంది. అందుకని ఇలా చేసుకున్నాను. ఎందుకంటే మనం ఇలా ముందే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే ఎక్కువ విజిల్స్ పెట్టుకున్నామంటే చాలా ఊరికనే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగా చోలే. ఇంకా అందుకని అట్లా అనుకుని ఇంకొకసారి మూత పెట్టుకుని ఇలా ఉడికించుకున్నాం. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా దీంట్లో నేను 1 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను.
చోలే మసాలా యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ చోలే మసాలా యాడ్ చేసుకున్నాను. చోలే మసాలా లేదనుకున్నా గరం మసాలాతో చేసుకోవచ్చు. ధనియాల పొడి గరం మసాలాతో చేసుకున్న చాలా బాగుంటుంది చోలే కర్రీ. నా దగ్గర ఉందని చెప్పేసి నేను చోలే మసాలా యాడ్ చేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి చోలే మసాలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి మనం బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టి ఇంకొకసారి బాగా ఉడికించుకోవాలి. ఇంకప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఉడికిపోయింది, మనకు ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకప్పుడు అట్లా ఉడికిపోయినట్టు. ఇంకా తర్వాత నేను కొత్తిమీర ఎక్కువే తీసుకున్నాను, బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ తీసుకుని చాలా బాగుంటుంది చోలే కర్రీ. ఇంకా అందుకని ఇలా తీసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొక 1 మినిట్ అలా ఉడికించుకోవచ్చు. ఉడికించుకుంటే అప్పుడు మనకి చోలే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇది మనకి పూరీతో చాలా సూపర్ కాంబినేషను. లేదంటే రైస్లో కంటే జీరా రైస్లోకి, వెజిటబుల్ రైస్లోకి అట్లా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇంక ఇట్లా రెడీ అయిపోయింది. నేను ఇంకా బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇది మనం ఇలా ఉత్తగైనా తీసేసుకోవచ్చు, చాట్ లాగైనా తీసుకోవచ్చు అనమాట. పైన ఆనియన్స్ వేసుకుని లెమన్ పిండుకుంటే చాట్ లాగా కూడా రెడీ అయిపోతుంది ఈ చోలే. చూసారు కదా, ఇంక ఇలా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత నేను పూరీ చేసుకుంటున్నాను. ఇంకా పూరీ కోసం అని చెప్పేసి అన్నీ ఇట్లా బాల్స్ లాగా చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇలా పూరీ చేసుకుంటున్నాను. ఇది ఏంటంటే ఇది నా దగ్గర ఆటా విత్ మిల్లెట్ ఫ్లోర్. ఇది నేను నా దగ్గర ఇది ఉందని చెప్పేసి దీంతో చేసుకుంటున్నాను అనమాట. ఆటా విత్ మిల్లెట్ ఫ్లోర్తో అయినా పూరీ చాలా బాగా పొంగినాయి, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. మీకు చూపిస్తున్నాను దీంతో అయినా పూరి ఎలా వస్తాయి అని చెప్పేసి అలా చెప్తున్నాను అనమాట. లేదంటే మన దగ్గర మనం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఉండ దాంతో అయినా ఆటా విత్ మిల్లెట్ ఫ్లోర్తో అయినా మనం చేసుకోవచ్చు. ఇంకా ఎలా వస్తాయి అని చెప్పి చెప్తున్నాను మీకు. ఇది షాప్లో తీసుకొచ్చిన పిండి నా దగ్గర ఉంటే ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్ని పూరీలు ఇలా చేసుకుంటున్నాను అనమాట. నచ్చిందా మీకు నా వీడియో? నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.